హలో అండి, welcome to నవలా హృదయం. ఈ రోజు వీడియోలో మనం వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. మరోసారి నిశాంత్ ఎదురుపడటంతో కాస్త గట్టిగా వార్నింగ్ ఇచ్చింది శిశిర. శిశిర వెంట అతడు పడుతున్నట్లు తెలుసుకున్న కిషోర్ నిశాంత్ను క్యాబిన్కు పిలిచి మరీ శిశిర జోలికి వెళ్లొద్దని హెచ్చరిస్తాడు. అయినా అతడు తగ్గలేదు. కుసుమ రిక్వెస్ట్ చేయగా మరుసటి రోజు వారు చెప్పిన గుడికి వెళుతుంది శిశిర. ఆమె వసంత్ కోసం పూజ చేయడం చూసిన కుసుమ రూపలు శిశిరకు పెళ్లయిందని అర్థం చేసుకుంటారు. అప్పటికే ఆఫీస్కి ఆలస్యం కావడంతో డ్రైవర్ని తన ల్యాప్టాప్ ఆఫీసుకు తీసుకురమ్మని చెప్పి పంపేసి కుసుమ వాళ్లతో కలిసి ఆఫీసుకు చేరుకుంది శిశిర. వారు లాబీలో లిఫ్ట్ వైపుకు వెళుతుండగా ఎదురైంది సౌమ్య. ఇవాళ స్పెషల్గా కనబడుతున్నావు శిశిర, ఏదైనా స్పెషలా? నవ్వుతూ అడిగింది. శిశిర మొహమాటంగా నవ్వి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండగా కుసుమ రూపలు ఆమె ఎవరు అన్నట్లు చూశారు. ఎక్స్క్యూజ్ మీ, నేను తనతో కొంచెం మాట్లాడాలి, కుసుమ వాళ్లతో నవ్వుతూ చెప్పింది సౌమ్య. దాంతో వారక్కడి నుంచి వెళ్ళిపోగా, సారీ శిశిర, ఇవాళ ఉదయమే నాకు తెలిసింది నిన్న ఆఫీస్లో జరిగిన సంఘటన గురించి. నువ్వు హెల్ప్ కోసం ఫోన్ చేస్తే పనిలో పడి చేయలేకపోయాను, ఏమనుకోకు, ముఖం చిన్నబుచ్చుకుంటూ చెప్పింది సౌమ్య. శిశిర ఆమె వంక సూటిగా చూస్తూ, అయిపోయిన వాటి గురించి ఇప్పుడెందుకు సౌమ్య గారు? అయినా మీరు సాయం చేయలేకపోయినా నేను నిర్దోషిని అని నిరూపించుకోగలిగాను కదా, ఇక వదిలేయండి. నాకు కొన్ని ముఖ్యమైన పనులున్నాయి, నేను వెళ్తాను. ఎక్స్క్యూజ్ మీ అంటూ ఆమెను దాటుకుని లిఫ్ట్ దగ్గరకు వెళ్ళింది శిశిర. సౌమ్య చెప్పబోయిన మాటను కూడా పట్టించుకోలేదు. అప్పటికే కుసుమ వాళ్లు వెళ్ళిపోవడంతో ఒంటరిగా లిఫ్టులోకి వెళ్ళింది. సౌమ్య శిశిరను చూస్తూ ఉండగా లిఫ్ట్ తలుపులు మూసుకున్నాయి. అవి మూసుకోబోయే చివరి క్షణంలో ఒకరు ఆ లిఫ్ట్లోకి వేగంగా వెళ్లి దూరారు. సౌమ్యను చూస్తూ ఉన్న శిశిర కూడా వచ్చింది ఎవరనేది చూసుకోలేదు. పూర్తిగా లిఫ్ట్ డోర్ మూసుకుపోవడంతో ఊపిరి భారంగా విడిచి తలదించిన శిశిరకు, కంప్లైంట్ ఇస్తే వదిలేస్తానని ఎలా అనుకున్నావు బ్యూటీ అన్న నిశాంత్ స్వరం విని విసిగొచ్చింది. ఆమె అతడి వంక చూసే సమయానికి తననే పైనుండి క్రింది వరకు తీక్షణంగా చూస్తూ కనిపించాడు నిశాంత్. అతని చూపులకు ఇబ్బందిగా కదిలింది శిశిర. ఆమెను ఆరాధనగా చూస్తున్న అతడి కళ్ళు ఆమె పాదాలకు చేరగానే గుడ్లు బయటకు వచ్చేస్తాయేమో అన్నంత పెద్దవయ్యా. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న అతని ముఖం ఒక్కసారిగా గంభీరంగా మారిపోయి కోపంగా, నీకు పెళ్ళయిందా? మెట్టెలు ఉన్న ఆమె పాదాల వంక చూస్తూ అడిగాడు. శిశిర అతడి వంక చిరాగ్గా చూస్తూ అవును విసుగ్గా చెప్పింది. ఓ, అందుకే నీ వెంట పడొద్దు అని చెప్పావా అని అతడు అడగగా, ఇలా చూడు, నా సొంత విషయాలు నీకు అనవసరం, ఇంకెప్పుడు నా జోలికి రాకు. అలాగే ఎదుటి వారికి ఇష్టం లేకుండా వారి వెంట పడటం వారిని ఇబ్బంది పెట్టడం అవుతుంది, కానీ వారు ఎప్పటికీ సంతోషపడరు, చిరాకుగా చెప్పింది శిశిర.
అతడు తనను చూసిన చూపులోనే అతడంటే ఏంటో, అతని ఉద్దేశమేంటో తెలుసుకోగలిగింది. ఆహా, అలాగా, పెళ్ళైతే వెంట పడకూడదు అని రూలేం లేదు కదా, పెళ్ళైతే ఇంకా మంచిది, బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది శిశిర వంక వంకరగా చూస్తూ చెప్పాడు నిశాంత్. అతడు అన్న మాటలోని తప్పుడు భావాన్ని అతని చూపులలోనే అర్థం చేసుకుంది శిశిర. కళ్ళింతవి చేసి అతని వంక కోపంగా చూసింది. కోపమే? నీకు కోప్పడే అర్హత కూడా లేదు బ్యూటీ, నీ సంగతి నాకు బాగా తెలిసిపోయింది, ఇంకెందుకీ నాటకాలు చెప్పు అంటూ లంగావోణి మధ్యలో తెల్లగా మెరుస్తున్న ఆమె నడుముపై చెయ్యి వేశాడు. అతని కదలికలపై దృష్టి పెట్టిన శిశిర ఒక్క ఉదుటున అతడి చేతిని పట్టుకుని ఆపింది. ఇక చాలే బ్యూటీ నీ వేషాలు, నీ కంపెనీకి ఫండ్ కోసం నువ్వు చేసిన పనులన్నీ నాకు తెలుసు అంటూ రెండో చేతిని ఆమె భుజంపై వెయ్యబోయాడు. చాకచక్యంగా కదిలి తప్పించుకొని అతని చెంప చెళ్ళుమనిపించింది శిశిర. చెంపపై చెయ్యి పెట్టుకుని నన్నే కొడతావా కన్నెర్ర చేస్తూ అరిచాడు నిశాంత్. కొట్టడం కాదు, ఇంకొక అడుగు ముందుకు వేస్తే నువ్వు జీవితంలో తలెత్తుకోలేని స్థితికి తీసుకువెళ్తా. ఒకరి గురించి పూర్తిగా తెలుసుకోకుండా మాట్లాడే వాళ్ళని ఏం చేసినా తప్పులేదు అంతకన్నా కోపంగా అరిచింది శిశిర. అతడు వ్యంగ్యంగా నవ్వి, ఏంటి ఆ కిషోర్కి చెప్పి నన్ను ఉద్యోగంలోంచి తీసేయిస్తావా, లేక సీఈఓకి చెప్తావా? బాగా క్లోజ్ అనుకుంటా కదా మీరు, వాళ్ళు నీకోసం ఏదైనా చేసేలా ఉన్నారు కదా అన్నాడు. అతని ఆలోచన, అతని మనసు ఎంత చండాలపువో తెలుసుకుని చీదరించుకుంది శిశిర. ఇంతలో తాను దిగవలసిన ఫ్లోర్ రావడంతో లిఫ్ట్ డోర్ తెరుచుకుంది. దాంతో బయటకు వెళ్ళడానికి సిద్ధపడింది ఆమె. ఆమెను ఆపుతూ చెయ్యి పట్టుకున్నాడు నిశాంత్. మరుక్షణమే అతని రెండో చెంప కూడా చెల్లుమంది. ఆ దెబ్బతో అతను చెయ్యి వదలగా విసురుగా బయటకు వచ్చేసింది శిశిర. అదృష్టవశాత్తు ఆ దరిదాపుల్లో ఎవ్వరూ లేకపోవడంతో అక్కడ జరిగింది ఎవ్వరికీ తెలియలేదు. ఇదంతా కూడా వారు గ్రౌండ్ ఫ్లోర్ నుండి ఆ ఫ్లోర్కు చేరుకున్న క్షణాల్లోనే జరిగింది. చెంపపై చెయ్యి పెట్టుకుని వెళ్లిపోతున్న శిశిరను కసిగా చూస్తూ ఉండిపోయాడు నిశాంత్. అతడు చేసిన పనికి విసుగు చెందినప్పటికీ డ్రైవర్ ల్యాప్టాప్ తీసుకువచ్చి ఇవ్వగానే తన పనిలో పడిపోయింది శిశిర. కుసుమ వాళ్ళు వచ్చి పిలవడంతో లంచ్ చేయడానికి వెళ్ళింది. ఆ రోజు ఎందుకో అక్కడి వాతావరణం గంభీరంగా అనిపించింది వారికి. విషయం తెలుసుకున్న రూప వచ్చి పాష్ కేసు అయ్యి ఒక ఉద్యోగిని ఉద్యోగంలోంచి తీసేశారట అని గుసగుసగా చెప్పింది. ఎవరిని అడిగిన తోటి ఉద్యోగికి ఏమో నాకు తెలియదు అని కానీ ఆ విషయం వల్లే అంతా కాస్త భయపడుతున్నారు చెప్పింది రూప. శిశిర కూడా ఆ విషయాన్ని పెద్దగా తీసుకోలేదు. కానీ సాయంత్రం వారితో కాఫీ తాగుతూ ఉన్న సమయంలో వేరే డిపార్ట్మెంటుకు సంబంధించిన ఉద్యోగి వాళ్ళ దగ్గరకు వచ్చింది. ఆమె రూపకు తెలిసిన మనిషి కావడంతో రూప పాష్ కేస్ గురించి ఆమెను అడిగింది. నాకు కూడా ఆ విషయం తెలిసింది రూప. ఆ అబ్బాయి పేరు నిశాంతట. పూర్తి వివరాలు బయటకు రాలేదు, కానీ అతడి మీద మేనేజ్మెంట్ చాలా కోపంగా ఉందని మాత్రం తెలిసింది చెప్పి కాఫీ తీసుకుని వెళ్ళిపోయింది. రూపా కుసుమలు ఏం జరుగుతుందో అనుకోగా శిశిర మాత్రం నిశాంత్ పేరు వినడంతో ఆలోచనలో పడింది. అలా ఆలోచిస్తూనే తిరిగి తమ పని చేసుకునే స్థలానికి రాగా అక్కడ ఉన్న ఉద్యోగులు కూడా గుమిగూడి మరీ ఈ విషయం గురించే చర్చించుకుంటూ కనిపించారు. What, CEO Vasant గారే స్వయంగా అతన్ని ఫైర్ చేశారా అని ఒకరంటే, అవును, అసలు ఆ నిశాంత్ ఏం చేశాడో తెలుసా? ఆయనను కూడా ఎదిరించాడట, ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడట అన్నారు ఒకరు. మరి ఎలా ఫైర్ చేశారు అని అడిగిన మనిషికి తెలియదు, గొడవ జరిగిన తర్వాత 2 నిమిషాలు ఆ క్యాబిన్ నుండి ఎటువంటి మాటలు లేవట. ఆ తర్వాత అతను క్యాబిన్ నుంచి విసురుగా నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోయాడట. తన వస్తువులు కూడా తనకు తెలిసిన వాళ్ళని తెమ్మని చెప్పేశాడట. మన సీఈఓ పిచ్చ కోపంలో ఉన్నారట బదులిచ్చారు రెండవ వ్యక్తి. ఇంతలో మరో వ్యక్తి మాట్లాడుతూ, అసలు ఇంతకీ అతడు ఇబ్బంది పెట్టింది ఎవరిని అని ప్రశ్నించగా రెండవ వ్యక్తి, ఆ విషయం మాత్రం ఇంకా బయటకు రాలేదు, అతని స్నేహితులకు కూడా తెలియదు. అసలు విషయం ఏంటంటే అందమైన అమ్మాయిల వెంట పడటం అతని హాబీ. అలా చేసిన వాళ్లలో ఎవరో కంప్లైంట్ ఇచ్చుంటారు అని బదులిచ్చాడు. ఆ మాటతో శిశిర కూడా వేరెవరో కంప్లైంట్ ఇచ్చుంటారు అనుకుంటూ రిలీఫ్గా ఫీల్ అయింది. అయితే వారి చర్చలు అంతటితో ఆగకపోవడంతో కుసుమ కల్పించుకోక తప్పలేదు. అయితే ఆ రోజు కుసుమ పుట్టినరోజు కావడంతో ఆ సాకు అడ్డు పెట్టుకుని ఆమెతో సరదాగా జోకులు వేశారు వారు. వారి మాటలకు శిశిరకు కూడా నవ్వు ఆగలేదు. అప్పుడే ఆమెకు వారి సంభాషణ పూర్తిగా అర్థమై వసంత్ ఫారిన్ నుండి తిరిగొచ్చాడన్న విషయం తెలిసింది. అతడితో మాట్లాడాలని అనుకుని తాను వెళతాను అనే విషయం చెప్పడానికి కుసుమను పిలిచింది. సరిగ్గా అప్పుడే, మీకు ఇచ్చిన పని పూర్తయిందా మిస్ శిశిరా? మీ సమయం వేస్ట్ చేసింది కాక ఇక్కడ ఉద్యోగులను కూడా గుంపులుగా చేర్చి ముచ్చట్లు పెడుతూ వారి టైం కూడా వృధా చేస్తున్నారా అన్న గంభీరమైన వసంత్ స్వరం విని అంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. తమ వెనుక సీరియస్గా చూస్తూ నిలబడిన వసంత్ను చూసి భయపడుతూ విష్ చేసి ఎవరి స్థానాలకు వారు వెళ్ళి కూర్చున్నారు. వసంత్ని అక్కడ సడన్ గా చూస్తున్న శిశిరకు కూడా కాస్త కంగారు మొదలైంది. అందులోనూ అతని కోపం ఆమెను భయపెట్టింది. తనపై ఇంకా కోపం పోలేదు అని తెలిసి బాధపడింది. వెంటనే సర్దుకొని, భాస్కర్ గారు స్టేటస్ చెబుతానన్నారు, ఆ ఫీడ్బ్యాక్ రాగానే నెక్స్ట్ పని మొదలు పెడతాను సార్ సౌమ్యంగా చెప్పింది శిశిర.
అక్కడి ఉద్యోగులంతా సీఈఓ వసంత్ అక్కడికి రావడమేంటి అన్న షాక్లో ఉన్నారు. అలాగే అతడు ఇలా తమ ముందు శిశిరతో మాట్లాడటం వారికి మరింత చిత్రంగా ఉంది. ఆమె ఇచ్చిన బదులుకి, ఇప్పటిదాకా అందరితో నవ్వుతూనే కదా ముచ్చట్లు పెట్టావు, నన్ను చూడగానే ముఖం మార్చేశావు లోలోపలే విసుక్కున్నాడు వసంత్. ఆ వెంటనే గంభీరంగా చూస్తూ, చూస్తే మీరు ఫ్రీగా ఉన్నట్లున్నారు కదా, మీతో ప్రాజెక్టుల తర్వాత తీసుకోబోయే నిర్ణయాల గురించి చర్చించాలి, నా క్యాబిన్కు రండి అని చెప్పి వెళ్ళిపోయాడు. చేసేది లేక అతని వెనుకే వెళుతూ, ఏంటి ఈయన నాకెందుకో తేడా కొడుతోంది, అసలు ఈయన మనసులో ఏం ఆలోచిస్తున్నారు, చూడబోతే కోపంగా ఉన్నారు అని తెలుస్తోంది, ఏం చేస్తారో ఏంటో, ఎలా అయినా ముందు సునీత విషయంలో జరిగిన దాని గురించి ఆయనకు వివరంగా చెప్పాలి, కానీ నా మాట వింటారా ఇలా ఆలోచిస్తూ ఉంది శిశిర. ఆ ఆలోచనలతోనే ఆమెలో భయం కూడా మొదలైంది. కారణం, అసలే తనపై కోపంగా ఉన్నాడు, దానికి తోడు ఇప్పటి కోపంలో ప్రాజెక్టు గురించి ఏం మాట్లాడతాడో అని భయం. అలా ఆలోచిస్తూనే క్యాబిన్ వరకు వెళ్ళింది. ఆమె తన వెనుకే వస్తుంది అని తెలిసిన వసంత్ క్యాబిన్లోకి వెళుతూ గంభీరమైన స్వరంలో, మీకు ఫ్రీ టైం దొరికితే ప్రాజెక్టు గురించి అనలైజ్ చేయాలి, కానీ ఇలా ముచ్చట్లు పెడతారా అని అడగగా అద్దిరిపడింది. తనకు గట్టిగానే క్లాస్ ఉండబోతుంది అని ఫిక్స్ అయింది. అతని వెనుకే లోపలికి వెళుతూ తడబడిన స్వరంలో I'm sorry sir అంది. ఆమె మాటను సగంలోనే ఆపేస్తూ ఆమె గదిలోకి వెళ్లడమే ఆలస్యం. ఆమె పెదవులను తన పెదవులతో మూసేశాడు వసంత్. వారిద్దరి శరీరాలు తలుపుపై వాలగా వారి బరువుకు అది మూసుకుపోయింది. అస్సలు ఊహించని ఈ పరిణామానికి ఆమె కళ్ళు షాక్తో పెద్దవవ్వగా అతని ఒక చెయ్యి ఆమెను ఒడిసి పట్టుకోగా మరొక చేత్తో తలుపు గడియపెట్టాడు వసంత్. అతన్ని దూరంగా జరపాలని ప్రయత్నించింది శిశిర. కాని అతడి పట్టును కాస్త కూడా సడలించలేకపోయింది. ఎవరైనా వస్తారేమో అన్న కంగారుతో ఓరకంట తలుపు వంక చూసిన ఆమెకు తలుపు గడియపెట్టి కనిపించింది. దాంతో ఇదంతా అతడు ఆడిన నాటకం అని అర్థమైంది. అతడిని ఎదిరించలేక లొంగిపోయింది. కారణం, అతని ముద్దు గాఢంగానూ పట్టు దృఢంగానూ ఉన్నప్పటికీ ఆమెకు ఎటువంటి ఇబ్బంది కలగడం లేదు. ఆమెను నెమ్మదిగా గోడ వద్దకు తీసుకువెళ్లి ఆనించి ముద్దు గాఢతను తీవ్రతరం చేశాడు వసంత్. అతడి వేగాన్ని తట్టుకోలేకపోయింది శిశిర. ఊపిరి కష్టంగా తీసుకుంటూ ఉండగా ఆమె పెదవులను వదిలి సూటిగా ఆమె కళ్ళల్లోకి చూశాడు వసంత్. అప్పటికే అతడి స్పర్శ ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తూ మత్తులోకి తీసుకువెళ్ళింది. కాస్త బ్రేక్ దొరకడంతో మత్తుగా కళ్ళు తెరిచింది శిశిర. ఇద్దరి చూపులు ఏకమయ్యాయి. ఆమె ఊహించిన కోపం ఇప్పుడు అతడి కళ్ళల్లో కనిపించడం లేదు. ఆ కళ్ళు తన నుండి దేన్నో ఆశిస్తున్నాయి. ఆమె నుండి సమ్మతి కోసం ఆశగా ఎదురుచూస్తున్నాడు వసంత్.
ఇంతకీ ఆమె అతడు చెయ్యబోయేదానికి తన సమ్మతిని తెలియజేస్తుందా? వసంత్లో అకస్మాత్తుగా వచ్చిన ఈ మార్పుకు కారణమేంటి? లోపల జరిగినది ఏంటో బయట వారికి తెలుస్తుందా? తెలిస్తే ఏమవుతుంది? నిశాంత్కు వసంత్కు మధ్య ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.